నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీశైలం గర్భాలయంలో శ్రీ మల్లికార్జున స్వామికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ఘనంగా జరిగింది. వేద మంత్రోచ్చరణల నడుమ స్వామివారికి ఆలయ అర్చకులు అన్నాభిషేకం, విశేష పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ రాజగోపురం వద్ద ఉన్న బంగారు స్వర్ణరథంపై అధిరోహింపజేసి శ్రీ స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు కర్పూర హారతులిచ్చారు. అయితే అకాల వర్షం కారణంగా స్వర్ణరథోత్సవాన్ని నిలిపివేశారు. స్వర్ణరథం వద్దనే కళాకారులు కోలాటాలతో నృత్యాలు చేశారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా అర్చకులు వేద మంత్రాలతో ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి స్వామికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుషష్ఠి పూజలు, పరివార దేవతార్చనలు నిర్వహించారు. భక్తులు స్వామివారికి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి 1,44,00,000 రూపాయలకు పైగా రాబడొచ్చింది. ఆలయ ప్రాంగణంలో హుండీల లెక్కింపు జరిగింది. నగదుతో పాటు 710 గ్రాముల బంగారం, 14 కిలోల వెండి కానుకలు కూడా వచ్చాయి. లెక్కింపు ప్రక్రియలో ఆలయ ఏఈఓలు, పర్యవేక్షకులు, ఇన్స్పెక్టర్లు, సిబ్బంది, శివరామకృష్ణ భజన మండలి సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరకు సర్వం సిద్ధమైంది. 5 రోజుల పాటు జరిగే జాతరకు భారీ ఏర్పాట్లు జరిగాయి. ఈ సందర్భంగా ఎటువంటి అవాంతరాలు ఎదురుకాకుండా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. జాతర 4వ రోజున సంప్రదాయ పూజలు జరుగుతాయి. బుధవారం అర్ధరాత్రి అమ్మవారి ఉత్సవ శోభాయాత్ర నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో గురువారం లక్షలాదిగా భక్తులు ఈ క్షేత్రానికి తరలివస్తారు. గురువారం సాయంత్రం నాటి విరూప శోభాయాత్ర అనంతరం అమ్మవారి ప్రతిమ విరూపణ ఘట్టం వెంకటగిరి పోలేరమ్మ జాతరకు కీలకం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించారు. శ్రీ పోలేరమ్మ జాతర మహోత్సవాల్లో భాగంగా అమ్మవారి బంగారు పాదుకల ఉత్సవంలో పాల్గొన్నారు. అమ్మవారికి 1,25,000 రూపాయల విలువైన 1300 గ్రాముల బంగారంతో నూతనంగా తయారు చేసిన స్వర్ణ పాదుకలను ఎమ్మెల్యే కురుగొండ్లతో కలిసి ఆలయ కార్యనిర్వహణాధికారికి అందజేశారు. ఈ సందర్భంగా స్వర్ణ పాదుకలకు పూజలు చేసి మంగళహారతులు సమర్పించారు.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపచేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి విశ్వక్సేన ఆరాధన పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్య ధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. కలశ ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణధారణ పూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. వేదమంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు.
అన్నవరం దేవస్థానం మరిన్ని సొబగులద్దుకోనుంది. పుణ్యక్షేత్రాల అభివృద్ధికి ఉద్దేశించిన ప్రసాద్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం కేటాయించిన 25 కోట్ల 32 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు త్వరలో ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే టెండర్లను ఆహ్వానించారు. ఈ ప్రక్రియ పూర్తి కాగానే అనుమతులు తీసుకుని పనులు చేపడతారు. ఆలయ అభివృద్ధి పనుల్లో భాగంగా రెండో మెట్ల మార్గం నిర్మాణానికి ప్రణాళికను రూపొందించారు. కొండ దిగువన టోల్ గేట్ నుంచి కొండపైన సెంటినరీ కాటేజ్ వెనుక భాగం వరకు మెట్ల నిర్మాణానికి 85 లక్షల రూపాయల మేర అంచనాలు సిద్ధం చేశారు. కొండపైకి 1.8 కిలోమీటర్ల మేర, దిగువకు 2 కిలోమీటర్ల మేర ఘాట్ రోడ్డుంది. రోజుకు సుమారు 2,500కు పైగా కార్లు, బస్సులు, ఆటోలు, ద్విచక్ర వాహనాల రాకపోకలు సాగుతూ ఉంటాయి.
కొండ దిగువన జూనియర్ కళాశాల ప్రాంగణంలో వాహనాల నిలుపుదలకు అవకాశముంది. వాహనాలను ఇక్కడే నిలిపి లాకర్లలో సామగ్రిని భద్రపరుచుకుని మెట్ల మార్గంలో భక్తులు త్వరగా కొండపైకి చేరుకోవచ్చు. సుమారు 23 కోట్ల రూపాయలతో 210 గదులతో నూతన వసతి సముదాయం నిర్మాణానికి చర్యలు చేపడతారు. రత్నగిరిపై సీతారామ సత్రం స్థానంలో అదే పేరుతో భవనం నిర్మిస్తారు. ఉత్తర దక్షిణ బ్లాకుల్లో 94 గదులున్న ఈ భవనం శిథిలావస్థకు చేరింది. దీంతో దీన్ని తొలగించనున్నారు. ఉత్తర దక్షిణ బ్లాకులుగా భవనాన్ని నిర్మిస్తారు. ఒక్కో బ్లాక్లో స్టిల్ట్, దిగువ, మొదటి, ద్వితీయ అంతస్తుల నిర్మాణం చేపడతారు. స్టిల్ట్ అంతస్తును పార్కింగ్కు కేటాయిస్తారు. మిగిలిన మూడింటిలో ఒక్కో అంతస్తులో 35 గదులను నిర్మిస్తారు. అంతస్తుకు 35 చొప్పున ఒక్కో బ్లాక్లో 105 గదులు చొప్పున రెండు బ్లాకుల్లో 210 గదులు అందుబాటులోకి వస్తాయి. వివాహాలు చేసుకునేందుకు వీలుగా వీటిని నిర్మించనున్నారు. సుమారు 11 కోట్ల 40 లక్షల వ్యయంతో 105 గదులతో కూడిన బ్లాక్లను నిర్మిస్తారు. సత్యదేవుని ప్రధానాలయం పైన విమాన గోపురానికి బంగారు తాపడం చేసేందుకు కసరత్తు జరుగుతోంది. ఇప్పటికే తితిదే బృందం నిపుణులు పరిశీలించి వేరువేరుగా సిద్ధం చేసిన అంచనాలను పరిశీలిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో వ్రతమండపాల ఎదుట క్యూ కాంప్లెక్స్ నిర్మాణ పనులను చేపట్టారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.